బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ నుంచే, అంటే మన స్వతంత్రం రాకముందు నుంచే ఈ దేశంలో అనేక పోరాటాలు చేసి ఇప్పటి వరకు కార్మిక వర్గం అనేక మంది నాయకులు, కార్యకర్తలు, కార్మికులు త్యాగాలు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలని మనం సాధించుకున్నాం. ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉండటం వల్ల ఇవాళ కార్మికులకి ఈ మాత్రమైనా మనకి హక్కులు ఉంటా ఉన్నాయి. కానీ కేంద్రంలోని నరేంద్ర మోడీ గారు రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్మిక చట్టాలను రద్దు చేయాలని పార్లమెంట్లో ప్రవేశపెట్టడం, పార్లమెంట్లో ఆయనకు బలం ఉంది కాబట్టి ఆ నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేసి దాని స్థానంలో నాలుగు కోడ్లను తీసుకురావటం, వాటిని ఇప్పుడు ఈ జూన్ నెల నుంచి రెండు వేల ఇరవై ఆరు నుంచి అంటే మూడోసారి గెలిచిన తర్వాత దాన్ని అమల్లోకి తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్న సందర్భంలో భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, బహుశా ఒక్క బిఎంఎస్ మీద, బిఎంఎస్ కూడా కొన్ని చోట్ల ఇది కార్మికులకు అన్యాయం, ఈ చట్టాలు పోతే మేము కూడా సపోర్ట్ చేస్తామని కొన్ని చోట్ల చేస్తున్నారు కొన్ని పరిశ్రమల్లో. సంతోషం. కాబట్టి అన్ని కార్మిక సంఘాలను కలిసి భారతదేశ వ్యాప్తంగా మే ఇరవై తారీఖు నాడు ఒక్కరోజు సమ్మె చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. కార్మికులందరూ సిద్ధమయ్యారు సమ్మెకి దేశవ్యాప్తంగా. కానీ దేశంలో యుద్ధం రావటం, కార్మిక సంఘాలు అందరూ కూడా ఆలోచన చేసింది ఏంటంటే మనకి దేశ రక్షణే ముఖ్యం. ఈ రక్ష దేశం ఉంటేనే కదా మనం కార్మికులు ఉన్నా కార్మిక సంఘాలు ఉన్నా, కాబట్టి ఈ దేశాన్ని రక్షించుకోవాలని ఈ సమ్మెని వాయిదా వేసి జూలై తొమ్మిదో తారీఖు నాడు నిర్ణయించుకోవడం జరిగింది. కానీ మరి ఇంత విచక్షణగా ఈ కార్మిక సంఘాలు ఆలోచించి దేశ రక్షణ కొరకు సమ్మెను వాయిదా వేసుకున్నాయి. కనీసం నేను కూడా ఈ కార్మిక చట్టాల రద్దుని వాయిదా వేసుకుంటానని ఇంగిత జ్ఞానం కూడా మన ప్రధానమంత్రి గారికి లేని పరిస్థితి. ఆయన దీన్ని అమలు చేయాల్సిందే అనే పద్ధతిలో తీసుకొచ్చాడు. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలో బీజేపీ పాలిత రాష్ట్రాలలో అమల్లోకి వస్తున్నాయి. ఒకటొకటిగా, అన్ని ఒకటేసారి తీసుకురాకపోవచ్చు, ఒకటొకటిగా వస్తున్నాయి. ఇవాళ నలభై నాలుగు చట్టాలు ఉన్నాయి కాబట్టి మనకి ఈ హక్కులన్నీ ఉన్నాయి. ఇవాళ మనకి బోనస్ దొరుకుతుందంటే బోనస్ చట్టం ఉన్నది.
పెన్షన్ దొరుకుతుందంటే పెన్షన్ చట్టం ఉన్నది. దెబ్బ తగిలితే మనకి పైసలు దొరుకుతున్నాయంటే యాక్సిడెంటల్ కాంపన్సేషన్ యాక్ట్ చట్టం అనేది ఉన్నది. ఆఖరికి మనకి జీతం సక్రమంగా దొరుకుతుందంటే పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ అనేది ఉన్నది. ఇట్లాంటి నలభై నాలుగు చట్టాలని రద్దు చేసిన తర్వాత ఏ కార్మిక సంఘం కూడా ఏం చేయలేదు. ఇది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ నాయకులు కూడా ఏం చేయలేరు. కాబట్టి ఈ కార్మిక చట్టాలు ఉంటేనే ఈ నాయకులు ఎవరైనా మాట్లాడగలుగుతారు, హక్కులు ఎవరైనా నిలబడతాయనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా సమ్మెకు పిలిపించడం జరిగింది. సరే, మీకు తెలుసు నరేంద్ర మోడీ ఎట్లాంటి వాడు. ఎందుకంటే ప్రపంచ చరిత్రలో నరేంద్ర మోడీ కంటే కూడా పెద్ద నియంతలు ఉన్నారు. హిట్లర్ లాంటి వాళ్ళ పేర్లు విన్నాం మనం, కానీ వాళ్ళ గతి ఏమైంది చివరికి? నియంతగా నాకు బలం ఉన్నది, నేను చేయగలుగుతా, ఏమైనా అడ్డు వచ్చినా ఏం చేసినా చేస్తానంటే చివరికి అదే జరుగుతుంది. కాబట్టి ఆయన అదే చేయాలని ప్రయత్నం చేస్తాడు. మనకంటే ముందు మన రైతులకి ఈ దేశంలో రైతుల చట్టాలు మార్చిండు. వ్యవసాయం మొత్తాన్ని కూడా ఈ పరిశ్రమలు ఎట్లయితే నడుపుతున్నారో అదాని అంబానీ లాంటి వాళ్ళు వాళ్ళ చేతుల్లో పెడదామని మన రైతుల చట్టాలు కూడా మారిస్తే రైతులందరూ తిరుగుబాటు చేసి నెలల తరబడి మనం చూసాం, కరోనా వచ్చి కొన్ని వందల మంది రైతులు చనిపోతున్నా సరే ఢిల్లీలో పెద్ద ఎత్తున సమ్మె చేశారు. వాళ్ళు కొన్ని నెలలు చేశారు. ఆఖరికి నరేంద్ర మోడీ దిగొచ్చి క్షమార్పణ చెప్పి ఆ చట్టాలను ఉపసంహరించుకోవడం అనేది జరిగింది. కానీ ఇవాళ మన కార్మికులకి మరి అంత ఐక్యత లేదనా, లేకపోతే మనం ఏంటి, ఇప్పుడు రైతులు వాళ్ళు ఏ విధంగా పోరాటం చేశారో ఆ విధమైన పోరాటం చేస్తే తప్పనిసరిగా దిగొస్తారు. అతను దేశవ్యాప్తంగా కార్మిక వర్గం రోడ్డెక్కిన్నాడు, మొత్తం దిగిరాక తప్పదు. రేపు మన ఉద్యమానికి, రేపు జరిగే సమ్మెకి రైతాంగం, భారత రైతాంగం కూడా మద్దతు ఇస్తుంది. ఎందుకంటే ఇవాళ కార్మిక చట్టాలు మారిస్తే మళ్ళీ రేపు మాయ కూడా ఏం చేస్తారని వాళ్ళు కూడా మద్దతు ఇస్తున్నారు. కాబట్టి దయచేసి మనందరం కూడా కార్మిక సంఘాల భేదం లేకుండా తప్పనిసరిగా రేపు జులై తొమ్మిదో తారీఖు నాడు పెద్ద ఎత్తున సమ్మె చేయడమే కాదు, పెద్ద ప్రదర్శన కూడా జరపాలి. ప్రధానమంత్రికి వాళ్ళ నాయకులు చెప్పుకోవాలి, దేశంలో తిరుగుబాటు వస్తుంది, నెక్స్ట్ మన గవర్నమెంట్ రాదు, మనం ఇది చేస్తే కుదరదని చెప్పాలి. కాబట్టి ఆ విధంగా చేసేటట్టుగా మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేసి రేపు ఈ సమ్మెని జులై తొమ్మిది నాడు ముఖ్యంగా మన ఓ ఓపెన్ కాస్ట్ సోదరులకి మా విజ్ఞప్తి ఏంటంటే, మన కార్మికులందరినీ సమ్మె చేసినా వచ్చే ప్రొడక్షన్ వస్తే రేపు మేనేజ్మెంట్ ఏమంటది, సమ్మె రోజున మాకు ఇంత ప్రొడక్షన్ వచ్చిందని ప్రకటిస్తుంది. అంటే దాని అర్థం సమ్మె సక్సెస్ కాలేదనే, ఎంతమంది సమ్మె చేసిన వాళ్ళు కాదు.
ప్రొడక్షన్ వస్తే సమ్మె సక్సెస్ కాలేదంటారు. కాబట్టి ఈ సమ్మెని సక్సెస్ చేయాలంటే మీ ఓపెన్ కాస్ట్ సోదరుల చేతుల్లోనే ఉన్నారు. అండర్ గ్రౌండ్ మైన్స్ కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారు. దయచేసి మీరు కూడా అందరికీ చెప్పుకొని, మేము ఒక షిఫ్ట్ చెప్పగలిగినాం, మిగిలిన రెండు షిఫ్ట్లు కూడా మీరే చెప్పుకొని పెద్ద ఎత్తున ఈ సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా ఇటు జేఏసీగా ఏఐటీసీగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
పెద్దలు సూచనలు అన్ని విధాలు చెప్పారు. దాన్ని గమనించి మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయాలి జులై తొమ్మిది అనే విషయం. దానికి మనం ఏమేమి కోడ్లు అవన్నీ చెప్పారు, దాన్ని అందరూ గమనించాలని కార్మిక సోదరులను, ఉద్యోగులు. అదేవిధంగా.